Jai Hind students, welcome to Target C A P F A C. Last వీడియోలో మీకు హిస్టరీకి సంబంధించి సిలబస్, తర్వాత స్టాండర్డ్ బుక్స్ సిలబస్ గురించి చెప్పాను. తర్వాత స్టాండర్డ్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అండ్ బేసిక్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. రైట్, సో పాలిటీ చెప్పాను, geography, history. So today we will discuss about the general science. Okay, so C A P F C A P F A C ఎగ్జామ్లో GeneralScience తాలూకా వెయిటేజ్ చాలా చాలా ఎక్కువ అండి. సో అందరికన్నా ఎక్కువ. సో అన్ని సబ్జెక్ట్స్ కన్నా GeneralScience తాలూకా వెయిటేజ్ ఏదైతే ఉందో థర్టీ అండి. థర్టీ క్వశ్చన్స్ అంటే సిక్స్టీ మార్క్స్, సిక్స్టీ మార్క్స్ అనమాట దీని వెయిటేజ్. అంటే మీరు ఎంత బాగా ప్రిపేర్ అవ్వాలో ఒకసారి అర్థం చేసుకో. ఓకే, సో దీని తాలూకా వెయిటేజ్ ఎంత అండి? Sixty marks. So pure general science questions మాత్రమే అడుగుతారండి సిఏపిఎఫ్లో, సైన్స్ అండ్ టెక్నాలజీ అడగరు. So that is that will come in the like current అఫైర్స్లో వస్తుంది అనమాట. Okay, so defence, science and technology, ISRO ఇవన్నీ కూడా. So any inventions, new new ఏమైనా ఇన్వెన్షన్స్ అయినాయా డిఫెన్స్ రిలేటెడ్, లేదంటే ఇంటర్నల్ సెక్యూరిటీస్ కానీ, సో అవన్నీ కూడా సో కరెంట్ అఫైర్స్లో వస్తాయి. బట్ మీ కోర్ ఏదైతే ఉందో GeneralScience. జనరల్ సైన్స్లో మళ్ళీ మీకు ఏంటంటే మూడు ఉంటాయండి, Physics, chemistry and biology. Okay, so ఈ మూడు కలిపి మీకు థర్టీ మార్క్స్ అండి. మ్యాక్సిమం మీకు బయాలజీ నుంచి వెయిటేజ్ అనేది ఎక్కువ ఉంటుందండి. Twelve to fifteen questions biology నుంచే వస్తాయి. Next almost all ten questions మీకు ఫిజిక్స్ నుంచి అడుగుతారు. And eight to ten questions అనేది మీకు దీని నుంచి అడుగుతారు అనమాట. ఇదండి కెమిస్ట్రీ అడగడం జరుగుతుంది అప్పుడప్పుడు. సో వ్యారీ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడగడం కూడా జరుగుతూ ఉంటుంది. But maximum number of questions అనేది బయాలజీ నుంచి మీకు ఎక్కువ అడగడం జరుగుతుంది. ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వరకు బయాలజీ పైన వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట ఈ జనరల్ సైన్స్లో. ఓకే, సో టోటల్ కలిపి మీకు ఈ త్రీ సబ్జెక్ట్స్ పైన కూడా థర్టీ క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. సో ఈ అంటే మన బేసిక్స్ ఏవైతే చదువుకున్నామో స్కూల్లో, ఓకే, క్లాస్ సిక్స్ నుంచి టెన్త్ వరకు, so on that basis only they will ask you the questions. Okay, so దా దాని బేసిస్ పైన మీకు క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. సో ఇప్పుడు బుక్స్ అండ్ సోర్సెస్కి మాట్లాడుకుంటే బయాలజీ ఎన్సీఈఆర్టీస్ అండి, ఏమైనా కూడా N C E R Ts is important. Okay, so N C E R T class six to ten, so basic మొత్తం కంప్లీట్, అందులో బేసిక్స్ నుంచి కొంచెం అడ్వాన్స్ లెవెల్ వరకు కవర్ అవుతుంది. అంటే six to eight, six seven eight ఈ త్రీ ఎన్సీఈఆర్టీస్ కూడా బేసిక్ క్లియర్ అయిపోతుందండి. నైన్ టెన్ అనేది అక్కడ నుంచి కొంచెం అడ్వాన్స్ లెవెల్ స్టార్ట్ అవుతుంది, nine ten. Okay, so six to ten అనేది మస్ట్ అండ్ should. బయాలజీలో ఎవ్రీథింగ్, ఎవ్రీ పార్ట్ మీరు కవర్ చేయాలన్నమాట. ఓకే, నెక్స్ట్ క్లాస్ లెవెన్ ఎన్సీఈఆర్టీ క్లాస్ లెవెన్లో మీరు టూ యూనిట్స్ మాత్రమే ప్రిపేర్ అయితే సరిపోతుందండి. ఒకటి ఏంటంటే four and five, unit four and five. And class twelve unit eight nine ten. So class లెవెన్లో మీకు ప్లాంట్స్కి సంబంధించి ఉంటుందండి. ఓకే, అండ్ క్లాస్ ట్వెల్వ్లో ఎయిట్ నైన్ టెన్ ఏంటంటే డిసీజెస్, హ్యూమన్ బాడీకి సంబంధించి ఈ వీటి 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 గురించి మీరు చదువుకోవాలి. సో వాటి వాటి వీటి బేసిస్ పైన క్వశ్చన్స్ అనేది అడగడం జరిగింది అనమాట. So last five to ten years P Y Qs కానీ అనలైజ్ చేసినట్లయితే మీరు సో మీరు చూడవచ్చు అనమాట. Okay, so NCERT class eleven నుంచి four and five units cover చేస్తే సరిపోతుంది. క్లాస్ ట్వెల్వ్ నుంచి ఎయిట్ నైన్ టెన్ మాత్రం మీరు చదవాలి. సో సిక్స్ టు టెన్ మాత్రం పక్కా ప్రిపేర్ అవ్వాల్సిందే. నెక్స్ట్ ఫిజిక్స్. ఫిజిక్స్కి వస్తే క్లాస్ సిక్స్ టు టెన్ సరిపోతుందండి, ఇంక వేరే చేయవసరం లేదు. N C E R T class six to ten so అన్నీ కూడా మీరు ఒక్కొక్కటి. సో ఎక్కువ పేజెస్ అనేవి ఉండవండి ఎన్సీఈఆర్టీ బుక్స్, జస్ట్ మీకు హండ్రెడ్ వన్ ట్వంటీ పేజెస్ మాత్రమే ఉంటాయి. ఓకే, సో క్లాస్ సిక్స్ తీసుకున్న సెవెన్ ఎయిట్ ఇక్కడ వరకు. సో నైన్ టెన్ నుంచి కొంచెం ఎక్కువ అవుతుంది, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ పేజెస్ వరకు ఉండొచ్చు. Okay, so class six to ten కంప్లీట్గా అన్ని టాపిక్స్ కూడా మీరు కవర్ చేయాలి ఫిజిక్స్ సంబంధించి. సో నేను కెమిస్ట్రీ, కెమిస్ట్రీకి వస్తే సో కెమిస్ట్రీ కూడా six to ten important. Okay, so as usual so six to ten మీరు ప్రిపేర్ అవ్వాలి. And class eleven N C E R T class లెవెన్లో unit fourteen చూసుకోవాలండి ఒకసారి మీరు. యూనిట్ ఫోర్టీన్ అనేది ప్రిపేర్ అవ్వాలి. అండ్ ఎన్సీఈఆర్టీ క్లాస్ ట్వెల్వ్లో యూనిట్ సిక్స్టీన్ అండి. Okay, unit sixteen. N C E R T class లెవెన్లో రెండు పార్ట్స్ ఉంటాయండి, part one part one and part two. Okay, fourteen part వన్లో ఫోర్టీన్ యూనిట్ ఫోర్టీన్ ప్లస్ మీరు పార్ట్ వన్లోనే like topics like solutions, chemical kinetics, electrochemistry, surface chemistry. So ఈ టాపిక్స్ మాత్రం చదువుకోవాలి. సో అంటే వీటిపైన క్వశ్చన్స్ అడగడం జరిగిందండి. సో అందుకే మీకు స్పెసిఫిక్గా మీకు మెన్షన్ చేశాను నేను. So N C E R T class eleven part వన్లో ఏంటంటే solutions, chemical kinetics, electrochemistry and surface chemistry. Okay, and class ట్వెల్వ్లో unit sixteen సరిపోతుందండి ఎన్సీఈఆర్టీ క్లాస్ ట్వెల్వ్లో. ఓకే, ఫోర్టీన్ అండ్ లెవెన్ నుంచి fourteen. So this is about the chemistry. So మనం మూడు చూసామండి. అండ్ ఇవన్నీ కూడా ఒకే బుక్ మీకు కావాలి అంటే so that is the Lucent అండి, Lucent. So this is the standard book for the general science, physics, chemistry, biology మూడు కలిపి ఉంటుందండి లూసెంట్. మీరు ఏ బుక్ డిపోకి వెళ్ళినా కూడా, సో కొంచెం పెద్ద బుక్ డిపో, సో అక్కడికి వెళ్ళి మీరు అడిగినట్లయితే లూసెంట్, GeneralScience లూసెంట్ అడిగినట్లయితే మీరు తీసుకోవచ్చండి. So this is the standard book for the general science. So general science taluka weightage కొంచెం ఈజీ ఉంటుందండి. సైన్స్ అనేది బయాలజీ ఇవన్నీ ఫ్యాక్ట్స్ ఎక్కువ ఉంటాయి, బయాలజీ ఇవన్నీ కూడా. సో అండ్ కెమిస్ట్రీ కూడా. సో ఫిజిక్స్లో కొన్ని ప్రాబ్లమేటిక్ కూడా ఉంటాయి, కెమిస్ట్రీలో కూడా మీకు ఈక్వేషన్స్ ఇవన్నీ వస్తాయి కదా, ఆర్గానిక్ ఇన్ఆర్గానిక్, సో అవి చూసుకోవాలన్నమాట. ఓకే, సో బట్ బయాలజీ మీకు ఈజీగా స్కోర్ చేసుకోవచ్చు, మొత్తం అంతా ఫ్యాక్ట్స్ ఉంటాయి, దాంట్లో క్యాల్కులేషన్ పార్ట్స్ ఏమి ఉండవు. సో ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ అంటే కొంచెం క్యాల్కులేషన్ పార్ట్ ఉంటుంది, దాంట్లో కొంచెం మీరు మైండ్ పెట్టాలి. Okay, so this is about the general science. General science అనేది so very very important role play చేస్తుంది సిఏపిఎఫ్ ఎగ్జామ్లో. సో మ్యాక్సిమం స్కోరింగ్ మీరు సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి అయినట్లయితే మీరు ఓకే, చిన్నప్పటి నుంచి మీరు ఈజీగా మీరు దీన్ని అచీవ్ చేయొచ్చు అనమాట. Right, so this is all about the general science. So general science taluka weightage and books, basic books plus standard books కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ ఉందండి ఈ ఎగ్జామ్కి. ఓకే, సో ఈ ఎయిట్ మంత్స్ తాలూకా స్ట్రాటజీ అనేది ఎలా ఉండాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మనం తెలుసుకుందాం. కంప్లీట్ స్ట్రాటజీ అనేది మీకు ఇస్తాను. Paper one, paper two. So paper one ఎలా స్టార్ట్ చేయాలి, ఎన్ని మంత్స్లో కంప్లీట్ చేయాలి, అండ్ పేపర్ టూ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, సో ఇవన్నీ కూడా మనం కంప్లీట్గా డిస్కస్ చేద్దాం ఆ వీడియోలో. ఓకే, సో అంతవరకు సెలవు అండి. Thank you, జై హింద్.